హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోయే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కార్యాచరణ ప్రారంభించడం జరిగింది. ఇందులో మనకు ముఖ్యంగా వస్తున్న కీలక అప్డేట్ ఏంటంటే, ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేయడం కోసం ఈ యొక్క ప్రత్యేకంగా ఒక యాప్ ను కూడా ప్రస్తుతానికి అప్డేట్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులో ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించి విడివిడిగా లబ్ధిదారులకు గుర్తించి వారికి సంబంధించి ఈకేవైసీలు చేయబోతున్నట్టు, దీనితో పాటుగా మనకు దసరా కానుకగా లబ్ధిదారులందరికీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రాబోతుంది. దీనితో పాటుగా ఎవరికైతే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు అనేది నిర్మిస్తుంది కాబట్టి ఈ యొక్క ఇళ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ముందుగా మొదటి కేటగిరీలో ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా మరికొన్ని కీలక అప్డేట్ గురించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ కూడా ఇచ్చాను. ఆ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముందుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ రెండో తేదీ తర్వాత నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించి ముందుగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అక్టోబర్ రెండో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ ఎక్కడున్నారన్న దాన్ని బట్టి గుర్తించి వారందరికీ సంబంధించి ఇంటి వద్దకే వెళ్ళి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు అనేది తీసుకుని ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేసి వారికి సంబంధించి ఈకేవైసీ చేసే ప్రాసెస్ ను ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటి వరకు గ్రామ అలాగే వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, అంటే గత ప్రభుత్వ హయాంలోని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వాలంటీర్ల ద్వారా కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేయడం వాలంటీర్లకు ప్రత్యేక ఒక యాప్ అనేది గతంలో ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం పూర్తిగా వాలంటీర్లు అనేది ఇంకా తీసుకోలేదు కాబట్టి ఈ యొక్క వాలంటీర్ల స్థానంలో ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలో ఆ యొక్క సిబ్బంది కోసం ప్రత్యేకంగా ఒక యాప్ అయితే నిర్మించబోతున్నారు. ఈ యొక్క యాప్ కు సంబంధించి ఇప్పటికే ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే లబ్ధిదారులందరికీ సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ సంబంధించి పాత లబ్ధిదారులందరికీ సంబంధించి అంటే పాత రేషన్ కార్డులు అనేది ఎవరి దగ్గర అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఆ యొక్క కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి తప్పనిసరిగా ఈకేవైసీ చేయాలని అయితే గుర్తించడం జరిగింది. మరొకసారి లబ్ధిదారులందరికీ ఈకేవైసీ అనేది పూర్తయినది అయిన తర్వాత ఈ యొక్క ఈకేవైసీ చేసే ప్రాసెస్ లో ఎవరికైనా సరే ఈకేవైసీ అనేది గత ప్రభుత్వ హయాంలో కాకపోయినట్లయితే వారందరికీ సంబంధించి ఈకేవైసీ అనేది మరొకసారి అప్డేట్ అనేది చేయడం, లేకపోతే ప్రస్తుతం ఆ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే ఈకేవైసీ అనేది చేసుకోలేని వారు ఉన్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డు అనేది పొందిన తర్వాత వారికి సంబంధించి ఈకేవైసీ అనేది మరొకసారి అనేది చేయకపోవడం, ఆ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మ్యారేజ్ అనేది అయి ఉన్నా లేదా వారికి సంబంధించి కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్నా ఆ చనిపోయిన వారికి కూడా ప్రస్తుతం రేషన్ సరుకులు అనేది ప్రతి నెల అందుతున్నాయని, ఇక మీదట అలా జరగకుండా ప్రతి నెల రేషన్ కార్డుల విషయంలో తప్పనిసరిగా కొన్ని రూల్స్ అనేది ఫాలో అనేది అయ్యే విధంగా కొత్త విధానాలను అయితే తీసుకురాబోతున్నారు. ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే వారికి సంబంధించి ప్రస్తుతం ఈకేవైసీ అనేది చేయలేరు కాబట్టి ఈ యొక్క ఈకేవైసీ చేసే ప్రాసెస్ లో ఆ యొక్క లబ్ధిదారులు చనిపోయారని వారికి సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేయడం, అలాగే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుకి సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈకేవైసీ చేసిన సమయంలో ఏదైనా సరే తప్పులు కనుక గుర్తించినట్లయితే వెంటనే వారి యొక్క కార్డు అయితే తొలగించడం జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్ లైన్స్ ప్రకారం తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలు తప్పనిసరిగా లబ్ధిదారులందరికీ సంబంధించి రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో ఆ యొక్క రేషన్ కార్డులోని ప్రతి ఒక్క లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం ఇప్పటికే ఐదు కోట్లకు పైగా డూప్లికేట్ రేషన్ కార్డులు అయితే తొలగించడం జరిగింది. అంటే ఒకే వ్యక్తి వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రేషన్ కార్డుల పేర్లు అనేది కలిగి ఉండడంతో ఈ యొక్క పేర్లు అయితే తొలగించడం జరిగింది. ఈకేవైసీ కనుక చేసినట్లయితే ఈ యొక్క లబ్ధిదారులకు ఒకటి లేదా రెండు రేషన్ కార్డులు అనేది కలిగి ఉన్నట్లయితే రెండు చోట్ల ఈకేవైసీ చేసినట్లయితే ఆ యొక్క ఫలానా వ్యక్తికి సంబంధించిన పేరు కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాసెస్ లో ఆ యొక్క లబ్ధిదారుడు రెండు ప్రాంతాల్లో ఎక్కడైతే రేషన్ కార్డు కావాలనుకుంటున్నారో ఆ యొక్క రేషన్ కార్డు ఉంచుకొని రెండో రేషన్ కార్డు అయితే వెంటనే తొలగించడం జరుగుతుంది. ఈ యొక్క విధానాన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరొకసారి స్ట్రిక్ట్ గా ఫాలో అనేది అవ్వాలని ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం రేషన్ కార్డుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మనకు వచ్చే నెల రెండో తేదీ తర్వాత ప్రారంభించే అవకాశం అయితే ఉంది. కాబట్టి లబ్ధిదారులు అందరికీ సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్ అనేది అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా అన్ని రకాల డాక్యుమెంట్ అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు ఎవరికైతే కలిగి ఉంటారో ఆ యొక్క ఆధార్ కార్డుకి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ కూడా లింక్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి వారికి వచ్చిన ఓటీపీ విధానం ద్వారా దీనికి సంబంధించిన అన్ని రకాల రిజిస్ట్రేషన్ అయితే చేసి వారికి సంబంధించిన ఆధార్ కార్డు అనేది ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయడం, ఆ తర్వాత ఈకేవైసీ చేయడం, ఆ తర్వాత సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత నుంచి లబ్ధిదారులందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే ఇప్పటికే పెన్షన్ కార్డులకు సంబంధించి రెండో తేదీ గాంధీ జయంతి సందర్భంగా ఈ యొక్క కొత్త పెన్షన్ కార్డుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు పాత పెన్షన్దారులందరికీ సంబంధించి ఎవరికైనా సరే డూప్లికేట్ కనుక ఉన్నట్లయితే వారి యొక్క పెన్షన్ కార్డులు అయితే తొలగించబోతున్నారు. ఈ యొక్క పెన్షన్ కార్డుకు సంబంధించి గాంధీ జయంతి సందర్భంగా రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఆ యొక్క నెల మొత్తాన్ని అయితే ప్రారంభించి అంటే నెల చివరాఖరి వరకు రిజిస్ట్రేషన్ అనేది అన్ని రకాలుగా వెరిఫై అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తర్వాత ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే లబ్ధిదారులకు అయితే అందజేస్తారు. అలాగే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే పెన్షన్ ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని కూడా మరొకసారి వడపోత చేయబోతున్నట్లు అంటే మరొకసారి వెరిఫికేషన్ చేయబోతున్నట్టు ఇందులో ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లతో భారీగా అవినీతి జరిగిందని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి మరొకసారి వారికి సంబంధించిన అన్ని రకాల సదరం సర్టిఫికేట్లు అనేది మరొకసారి పరిశీలించి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మరొకసారి వారికి సదరం స్లాట్ అనేది బుక్ చేసి వారికి మరొకసారి వైద్య పరీక్షలు అనేది నిర్వహించిన తర్వాత వారికి అన్ని కనుక ఒకే కనుక అయినట్లయితే పెన్షన్ సంబంధించి అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి. అలాగే మరొక అప్డేట్ ఏంటంటే హౌసింగ్ స్కీమ్ కి సంబంధించి అంటే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారు కంటే ఎలిజిబిలిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది నిర్మిస్తామని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలంలో ఇల్లు అనేది నిర్మిస్తామని హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ముందుగా ఎవరికైతే ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారో వారందరికీ ముందుగా ఇల్లు అనేది కట్టుకోవడం కోసం అమౌంట్ అనేది ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వంలో ఇల్లు అనేది ఉచితంగా నిర్మిస్తున్నారు కాబట్టి వీరికి సంబంధించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడ ఇంటి స్థలాలు అనేది ఖాళీగా ఉన్నాయనే దాన్ని పరిశీలించి ఆ యొక్క ప్రాంతాల్లో ఇల్లు అనేది నిర్మించుకోవడానికి కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి ముందుగా ప్రస్తుతం ఎవరైతే ఇల్లు అనేది సొంతంగా నిర్మించుకోవాలనుకున్నారో, అంటే వారి యొక్క ఇంటి స్థలం అనేది కలిగి ఉండి ఆ యొక్క ప్రాంతంలో ఎవరైతే ఇల్లు అనేది నిర్మించుకోవాలనుకుంటున్నారో వారి యొక్క సొంత స్థలం ఉన్న వారందరికీ సంబంధించి ముందుగా ఇల్లు అనేది శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. ఇందులో భాగంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా వారికి సంబంధించి ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించుకోవాలనే దానికి సంబంధించి ఉన్నట్లయితే వారికి సంబంధించి ఎటువంటి కండిషన్స్ అనేది ఉండకపోవచ్చు. వారికి సంబంధించి గత ప్రభుత్వంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉందా లేదా అనేది ఒక్క కండిషన్ అయితే చూస్తారు. గత ప్రభుత్వ హయాంలో వారికి ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉన్నట్లయితే వారికి మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష యాభై వేలతో టోటల్ గా ఇల్లు అనేది నిర్మించుకోవడానికి ఏపీ ప్రభుత్వం త్వరలోనే సన్నాహాలు అయితే ప్రారంభించబోతోంది. ఇది టోటల్ గా ఇళ్ల నిర్మాణ పనులకు సంబంధించి, అంటే ఏపీ ప్రభుత్వం త్వరలో నిర్మించబోయే ఇళ్లకు సంబంధించి. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు పదహైదు వేల రూపాయల చొప్పున అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ఇప్పటికే చాలా మంది తల్లిదండ్రులకు సంబంధించి ఈ కేవైసీలు అనేది కాకపోవడం, అలాగే ఆధార్ కార్డులో వారికి సంబంధించి అన్ని రకాల వివరాలు సరిగా లేకపోవడం, ప్రస్తుతం వారి యొక్క ఆధార్ కార్డులో చాలా వరకు అడ్రస్లు అనేది రాంగ్ గా ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే వారికి సంబంధించిన ఆధార్ కార్డులో అడ్రస్ లేదా విద్యార్థులకు సంబంధించి ఐదు సంవత్సరాలు పైబడిన విద్యార్థులందరూ మరొకసారి వారికి సంబంధించిన బయోమెట్రిక్ అనేది వేసి వారి యొక్క వేలిముద్రలు అనేది అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులకు సంబంధించి ఇంకా వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది ఆధార్ కార్డుకి లింక్ అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే మీరు ఆధార్ కేంద్రానికి వెళ్ళినట్లయితే మీ యొక్క వేలిముద్రలు అనేది అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. తాజాగా వచ్చిన మరొక కీలక అప్డేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదహైదు లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు అనేది ఆన్లైన్ లో ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదని అయితే గుర్తించడం జరిగింది. వారికి సంబంధించిన వివరాలు వెంటనే ఆన్లైన్ లో నమోదు చేయాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయగా ఈ పదహైదు లక్షల మందికి సంబంధించి కూడా ప్రస్తుత ప్రభుత్వంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం అమలు అనేది అవ్వాలంటే వీరికి సంబంధించిన ఆధార్ వివరాలు అనేది వారికి సంబంధించి కొంతమేర ఆలస్యం వేసినట్లయితే ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. వీరికి సంబంధించి అన్ని రకాలుగా అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నారు కనుక గుర్తించినట్లయితే అప్పటి నుంచి తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ముందుగా తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డులో ఏదైనా సరే తప్పులున్నా వారికి సంబంధించిన మిస్టేక్స్ అనేది ఉన్నా ఈకేవైసీ చేసుకోకపోయినా వెంటనే చేసుకోవాలని అయితే తెలియజేశారు. ప్రస్తుతం గతంలో ఏదైతే చాలా మందికి సంబంధించి ఆధార్ కార్డు వచ్చినప్పటి నుంచి వారికి సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలను సరిగ్గా చేంజ్ అనేది చేసుకోకపోవడం, అలాగే వారికి సంబంధించి ప్రస్తుతం వేరొక ప్రాంతంలో ఉంటూ వారికి సంబంధించిన ఆధార్ కార్డులో అడ్రస్ అనేది వేరొక ప్రాంతంలో ఉండడం వల్ల చాలా మందికి సంబంధించి ప్రభుత్వ పథకాలు ఆలస్యం అనేది అవుతున్నట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డులు కనుక లేకపోయినట్లయితే వెంటనే ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేసుకోవడం, లేదా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ కాకపోయినట్లయితే వెంటనే మొబైల్ నెంబర్ లింక్ చేసుకోవడం, అలాగే విద్యార్థులు అందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యం వారికి సంబంధించిన వెబ్సైట్ లో.
విద్యార్థులకు సంబంధించి అన్ని రకాలుగా వారి యొక్క వివరాలు ఎటువంటి తప్పులు అనేది లేకుండా రిజిస్ట్రేషన్ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరికైనా సరే విద్యార్థులకు సంబంధించిన వివరాలు తప్పుగా కనుక నమోదు అనేది అయి ఉన్నా లేదా వారికి సంబంధించిన రేషన్ కార్డుల వివరాలు అనేది లింక్ అనేది చేసే సమయంలో విద్యార్థులకు అలాగే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఏదైనా సరే మిస్ మ్యాచ్ కనుక అయినట్లయితే ప్రభుత్వ పథకం వారికి ఇనెలిజిబిలిటీ వస్తుందని గత ప్రభుత్వ హయాంలో ఇదే తరహాలో చాలా వరకు జరిగాయని అయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట ఎటువంటి తప్పులు అనేది జరగకుండా విద్యార్థుల విషయంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పనిసరిగా viral Vasu YouTube channel subscribe చేయడం, అలాగే టెలిగ్రామ్ ఛానల్ ను ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.